నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈరోజు అయితే మన గార్డెన్లో ఫుల్ హార్డ్ హార్వెస్టింగ్, అంటే మామూలు హార్వెస్టింగ్ కాదు, మొత్తం దొండకాయలు, మొత్తం గోంగూర, మునక్కాయలు, మన గార్డెన్ మన పెరట్లో ఉన్న వెజిటేబుల్స్ మొత్తం కోసేస్తా ఫ్రెండ్స్. చాలా అవుతాయి అనుకుంటున్నా. ఎన్ని అవుతాయో మీరు నాతో పాటు మీరు కూడా చూసేద్దాం రండి. హార్వెస్ట్లోకి వెళ్ళిపోదాం. పోయాక చాలా రోజులైంది, దొండకాయలు మొత్తం పండిపోతున్నాయి చూడండి ఎట్లా ఉన్నాయి అసలు. ఒకటకా కోసేస్తా ఫ్రెండ్స్ మొత్తం, చూద్దాం ఎన్ని అవుతాయో. చాలా అవుతాయి ఫ్రెండ్స్ దొండకాయలు మొత్తం. మా పెద్దోడు దినేష్ నేను మొత్తం హార్వెస్ట్ చేసేస్తాం ఇవాళ. ఊరు వెళ్ళే ముందు హార్వెస్ట్ అనమాట ఇది. చాలా అవుతాయి, చూపిస్తా, చూస్తానే ఉండండి. ఇదేం హార్వెస్ట్ బాబోయ్ అనుకోవాలి మీరు. అన్ని దొండకాయలు కోస్తాయి ఇప్పుడు. బా చూడండి ఫ్రెండ్స్ దొండకాయలు వర్షం. ఇక్కడ రేగి చెట్టు ముళ్ళుతో పెద్దదైపోయింది, ఇంత ముళ్ళే. ఇది నరకాలి ఫ్రెండ్స్, ముళ్ళు గుచ్చుకుంటున్నాయి దొండకాయలు హార్వెస్ట్ చేసేటప్పుడు. అసలు తగ్గేదిలే. మీరు అనుకుంటారు అంజలి అక్క దొండకాయకి ఏమి అసలు ఏం పోషణ వస్తుంది, ఏం ఎరువులు వేస్తుంది, ఈ రకంగా కాస్తున్నాయి కాయలు అని. నేను ఏమి ఎరువిస్తానో కూడా చెప్తా ఇప్పుడు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అసలు పూలదండ అల్లినట్టే ఉన్నాయి, పై కంటా ఉన్నాయి కాయలు, దొండకాయలు. దేనికి దానికి నేను తగ్గా నేను తగ్గా అన్నట్టు ఊరిపోయినాయి ఈ కాయలు. ఇంకా పైన కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇంకో మొత్తం దొండతీగ అంతా కోసేస్తున్నాం ఇవాళ. పెద్ద బేషన్ ఇది, మరి ఎన్ని అవుతాయో ఫుల్గా మొత్తం కోసేస్తున్నా దొండకాయలన్నీ. అయిపోయినాయి అమ్మా, మొత్తం అయిపోయినాయా?
ఇగోండి ఇగోండి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇగోండి ఈ మూలలు చూడండి ఎన్ని ఉన్నాయి. ఒక్కచోట ఎందుకనో ఒక్కచోట ఒక్కచోట అసలు గుత్తులు గుత్తులు కాస్తాయి దొండకాయలు. ఇదిగోండి ఫ్రెండ్స్, దొండకాయలు మొత్తం కోసేసాం. ఇది పెద్ద బేషన, నాకు తెలిసి ఐదు కేజీలు అయితే అనుకుంటున్నా. ఇంకా మ్యాక్సిమం ఎన్ని కేజీలు అయితే మీరు ఒకసారి గెస్ట్ చేస్తే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా దినేష్ నేనైతే హార్వెస్ట్ చేసేసినాం దొండకాయలు. ఇప్పుడైతే మునక్కాయలు అన్నీ అయితే మొత్తం మునక్కాయలు హార్వెస్ట్ చేద్దాం. దొండ తీగ కూడా కొంచెం కావాలి ఫ్రెండ్స్, అది ఎలా కట్ చేయాలి దొండ తీగ చూపిస్తాం మీకు ఇప్పుడు. ఇదిగోండి ఫ్రెండ్స్, దొండ తీగ అయితే కావాలి, ఇది నాటాలన్నమాట. వేరే వాళ్ళు అడిగారు, వాళ్ళ కోసం అని కట్ చేస్తున్నా. చూసారా, ఇది అసలు ఇది చూడండి ఫ్రెండ్స్, కింద కిందకి వాగిపోయి చూడండి, కింద కూడా అల్లికిపోయి కాసింది దొండకాయలు అసలు. ఇదిగో ఏర్లు కూడా వచ్చేసినాయి వీటికి, ఇవి ఏర్లే భూమిలో పాకిపోయి. ఇదిగోండి దొండపాద ఒకటి కట్ చేసుకున్నా. ఈ దొండపాద అయితే కావాలి, మళ్ళీ వేరే పెట్టుకోవాలి. మనం ఇట్లా రౌండ్ చుట్టు పెట్టినా వచ్చేసిద్ది, మామూలుగా పెట్టినా కానీ వచ్చేసిద్ది అనమాట. దొండపాద ఒకటి తీసుకున్నా. ఇప్పుడు ములక్కాయలు కోసుకుందాం. దొండకాయలు కోసేయడం అయిపోయిందిగా, ములక్కాయలు కూడా ఉన్నాయి. ములక్కాయలు అన్నీ అయితే మొత్తం కోసుకుందాం. కనిపిస్తున్నాయండి ఇంక ఇక్కడ ఉన్నాయి ఒకచోట ఐదు కాయలు. నేను మొత్తం కోసిన తర్వాత అయితే మీకు చూపిస్తా. దినేష్ పైకి ఎక్కుతున్నాడు అంటే ఇంటి పైన అయితే బాగా మంచిగా ఉన్నాయి, పొడవుగా ఉన్నాయి, లేతగా ఉన్నాయి. దినేష్ని ఎక్కిస్తున్నా పైకి, ఇంటి పై నుంచి అక్కడ నుంచి అయితే ఈజీగా అందుతాయి అనమాట. జాగ్రత్త పండు. కొయ్యి కొయ్యి, ఇంకొన్ని లేత కొయ్యి, ఇంకో పైన ఇరిగిపోతాయి అమ్మ. ఆ రెండు నాకు ఇవి చెప్తా. అక్కడ ఆఫర్. ఇదిగోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, దగ్గర దగ్గర పది కాయలు ఇంకా ఉన్నాయి పైన. మొత్తం కొద్దాం. పడింది కింద. వావ్, చాలా లావు ఉంది ఫ్రెండ్స్. ఇంత లావు అయినా కానీ ఇది ముదరదనమాట.
బా ఇవిగోండి ములక్కాయలు అయితే ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి. మనకి ఇంకా సీజన్ స్టార్ట్ అవ్వాల, ఒకేసారి ఫుల్ ఎప్పుడూ కాస్తూనే ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ పూత పిందె వస్తూనే ఉంటుంది. ఇప్పుడు వరకు అయితే ఇంక ఇవే అయినాయి ఫ్రెండ్స్ ములక్కాయలు. మొత్తం హార్వెస్ట్ చేసేసాం. నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, అక్కడ ఒక మూడు ఉన్నాయి, పదమూడు కాయలు అంతే. ఇప్పుడు గోంగూర హార్వెస్ట్ చేసుకున్నాం, పుల్ల గోంగూర. ఇదిగోండి దొండకాయలను ములక్కాయలు ఇక్కడ పెట్టా. గోంగూర ఉంది ఇటు, గోంగూర హార్వెస్ట్ చేసుకున్నాం. ఇదిగోండి పుల్ల గోంగూర. ఇది పప్పులోకి గోంగూర కర్రీ, ఎండు చేపలు అన్నిటికి కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. గోంగూర హార్వెస్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడు. పైకి పైకి కట్ చేయండి అమ్మ, పైకి, కిందకొద్దు మళ్ళీ ఈగులు పెడతాయి. ఇది గోంగూరని ఇట్లా కట్ చేసిన తర్వాత ఆకులు కూడా తుంచేసుకుంటాం అనమాట మేము మొత్తం. ఆగమ్మ ఆగు, అట్లా కాదు. గోంగూర కాయలు చూడండి ఫ్రెండ్స్, పుల్ల గోంగూర కదా, రెడ్డిగా ఉంది అసలు. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది. ఇవి బాగుంటాయి అసలు, పుల్ల పుల్లగా ఉంటాయి. చూసారా, ఇది పుల్లగా ఉంటుంది. నేను కట్ చేస్తున్నా, వీళ్ళ కుదరట్లా కట్ చేయడం.
భలే జాబ్ వచ్చింది.
ఓయ్
భలే జాబ్ వచ్చింది. ఏం చేస్తాను?
గోంగూర కోస్తున్నా, గోంగూర కోస్తున్నా.
కొత్తను కొత్తేమైంది? కొత్తను మళ్ళీ వస్తుందనా?
మళ్ళీ ఎగురు పెట్టిద్దిగా.
ఇప్పుడు అదితే వస్తాను కదా.
గోంగూర కూడా చాలా ఉంది, చక్కగా ఫ్రెష్గా లేతగా ఉంది. చూడండి ఎంత లేతగా ఉందో, చూడండి అసలు ఎంత లేతగా ఉందో, బాగా లేతగా ఉంది గోంగూర. గోంగూర చికెన్, గోంగూర మటన్ దేనిలోకి వేసుకున్నా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మొత్తం కట్ చేస్తున్నా ఇప్పుడు నేను. చెప్పాను కదా ఫ్రెండ్స్ పెద్ద హార్వెస్ట్ అని. అమ్మో చాలా గోంగూర అయింది. ఇదిగోండి ఫ్రెండ్స్ మొత్తం ఇంత అయింది మన గోంగూర. పుల్ల గోంగూరతో ఎమ్మి ఎమ్మి రెసిపీస్ చేసుకోవచ్చు. బెండకాయలు కూడా కోసుకుందాం, బెండకాయలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నేను కొత్త అంటే నేను కొత్త అంటుండు వీడు దినేష్. ఇటు వేయకూడదు, స్లోగా కట్ చేస్తాను, అందుకే నేను కూడా హార్వెస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. దినేష్ ఒక్కడే చేయలేకపోతున్నాడు. ఏ నీ దగ్గర కూడా ఉన్నాయా? కట్ చేయి కట్ చేయి ఇంకొన్ని మొత్తం.
అంజీరు కూడా పండు అయింది ఫ్రెండ్స్ మనకు. ఇదిగోండి అంజీరు, ఒక అంజీరు కూడా వచ్చింది, ఇది కూడా తెంపుకుందాం. స్వీట్గా ఉంటుంది అసలు, ఎమ్మ తీగ ఉంటుంది. ఇదిగోండి అంజీరు ఒకటి అయింది అంతే. ఇంకెక్కడ ఒక మూడు ఉన్నాయి, ఇంకా అక్కడ అవుతున్నాయి చాలా ఉన్నాయిలే. కానీ స్వీట్ లెమన్ కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా కోసుకున్నాం. ఇదిగోండి అబ్బో రెడీ అయిపోయిందండి ఓయ్ స్వీట్ లెమన్. ఎండకే ఆగట్లే ఇవి కూడా. ఇంకెక్కడ ఉన్నాయి అని చూద్దాం. పండిపోతున్నాయి ఆగట్లా. ఇంకా మొత్తం కట్ చే ఇది ఇక్కడ కూడా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది స్వీట్ లెమన్ కూడా. మన పెరట్లో ఉన్నాయి మొత్తం ఇప్పుడైతే హార్వెస్ట్ చేసేసాం కదా. ఇదిగోండి ములక్కాయలు, ములక్కాయలు గోంగూర ఎంత వచ్చింది. ఇది పుల్ల గోంగూర అనమాట. గోంగూర దొండకాయలు ఐదు ఆరు కేజీలు ఉంటాయి, చాలా బరువు ఉన్నాయి పెద్దగా. బెండకాయలు ఒక హాఫ్ కేజీ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంకా పొటాటో, స్వీట్ పొటాటో చిలకడ దుంప ఉంది కానీ ఇంకా అది రెడీ అవ్వలేదు. ఇదిగోండి ఒక అంజీరా స్వీట్ లెమన్ అయితే ఇదిగోండి మూడు నాలుగు ఐదు ఐదు కాయలు స్వీట్ లెమన్ వచ్చింది. మన చిన్న హార్వెస్ట్ ఎలా ఉంది ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అంజలి పల్లెటూరు వ్లాగ్స్ ఛానల్ని. నేను దొండపాదికి ఏం ఎరువిస్తానో చెప్పాను కదండి ఫ్రెండ్స్, పశువులు ఎరువిస్తాను ఫ్రెండ్స్. నెలలో ఒకసారి గొర్రెలు కానీ గే గేదెలు మేకలు ఏ ఎరువైనా పశువులు ఎరువు ఒకసారి ఇస్తా. వాటర్ పెడతా అంతే, ఇంకేమీ వీటికి చేయను. ఎప్పుడైనా పురుగు పడింది పెస్ట్ ఉంది అనుకుంటే మజ్జిగలో పసుపు కలిపి స్ప్రే చేస్తా అంతే ఫ్రెండ్స్. మన ఆర్గానిక్గా వెజిటేబుల్స్, మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాం, ఆరోగ్యమే మహాభాగ్యం. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. Bye bye friends.